సాదిరా దొడ్లేరు ఊరు మాది. 10 సంవత్సరాల నుంచి నీళ్లు లేక పొలం పనులకి వెళ్ళి ఏంది ఇళ్ల మీదకి వెళ్ళి నీళ్లు అడుగుతుంటే ఎవరు ఒక చుక్క నీళ్లు ఎట్లా బావి వేయించినా కూడా బావి కాడ నీళ్లు తీసుకోవడానికి కూడా మాకు అడ్డం పడుతున్నారు. పిల్లలు వెళ్ళినా పిల్లల్ని కొడుతున్నారు, పెద్దోళ్ళు వెళ్ళినా పెద్దోళ్ళ మీద తగాదాడుతున్నారు. నీళ్లు లేక ఎంత అల్లాడిపోతున్నారు. వచ్చిన బండికి అడ్డం పడి నీళ్లు వేయనీయకుండా చేస్తున్నారు. మేము ఎలా బతకాలి, ఎలా చేయాలి? పొలం పనులకి వెళ్ళొచ్చిన నీళ్లు లేక ఎంత అల్లాడిపోతున్నాము. మా పట్టించుకునే వాళ్ళు కూడా లేరు. వచ్చిన బండి కూడా వెనక్కి పంపిస్తున్నారు. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని మాకు నీళ్లు లేక రోడ్ల మీద పడాల్సి వస్తుంది. ఎవరు వెళ్ళినా కూడా ఒక రోజు 2 రోజులు ఇస్తున్నారు, మూడో రోజు నీళ్లు లేక మాకు వెనక్కి పంపిస్తున్నారు. మేము ఎవరికి చెప్పుకోవాలి? ఇంత పెద్ద ఊరుండి 2 ట్యాంకీలు ఉండి ఒక చుక్క నీళ్లు లేక ఆ ట్యాంకీ అటుపక్క లేక ఇటుపక్క లేక ఇళ్ళకపోతే ఎవరు లేక మాకెవరు దిక్కు? మా డబ్బులు పెట్టి మేము వేపించుకుంటున్నా వీళ్ళందరూ వచ్చి అడ్డం పడుతున్నారు. మాకెవరు చెప్పేవాళ్ళు లేక మేము రోడ్ల మీద పడాల్సి వచ్చింది వాళ్ళ రోజున.
మా నాన్న చేయాలి.